హాయ్ అండి, ఆ, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. అదే కామన్ మ్యాన్గా నాకు తోచింది, నాకు అనిపించింది నా వాళ్ళు నా వీడియో ద్వారా షేర్ చేస్తామని వీడియో చేస్తున్నాను. గత కొద్ది రోజులుగా, కొద్ది నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేసినాక ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఏదైతే హైదరాబాద్లో ఉన్న లేక్స్ కానీ, మామూలుగా మూసీ పరివాహక ప్రాంతాలు కానీ, చైన్ ఏదైతే గొలుసు కట్టు చే చెరువులు ఉన్నాయో, నిజాం కాలం నుంచి ఉన్నాయో, తెలంగాణకు అదే మామూలుగా జీవనాధారం, వ్యవసాయాధారిత రాష్ట్రానికి చెరువుల ద్వారా ఎక్కువ మొత్తంలో కూడా వ్యవసాయ ఆధారిత ఉండేవి. కేసీఆర్ కూడా గత పది సంవత్సరాల్లో కూడా మిషన్ కాకతీయ అనేది ప్రధాన కార్యక్రమంగా తీసుకొని చెరువుల యొక్క పూడికలు తీయటము, తర్వాత గంగాహారతో సంథింగ్ ఏదో చేస్తూ పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. చెరువులు నిండినని చెప్పారు, మంతం దూకుతుంది వాటర్ అనేటాడు. అందులో బాగానే మిషన్ భగీరథ కార్యక్రమం పెట్టి కూడా ఇంటింటికి నీరు విషయంలో చేశారంటే, నీరు అనేది తాగటానికి ఎంత అవసరము, వ్యవసాయానికి ఎంత అవసరము, అదే నీరు ప్రకృతి విప విపత్తు వస్తే కేసీఆర్ గవర్నమెంట్లో జిహెచ్ఎంసీ మనం చూసాం, హైదరాబాద్ అతలాకుతలం అయిపోయింది, చాలా కొట్టకపోయాయి, ప్రాణ నష్టం జరిగింది, వాహనాలు నష్టపోయాయి. ఇంటికి పదివేలు లెక్క ఎలక్షన్ ముందు ఇచ్చాడు, ఎలక్షన్ తర్వాత జిహెచ్ఎంసీ ఇస్తే మళ్ళీ ఇస్తాడన్న మాట ఆయన ఎక్కువ సీట్లు రాలేని చెప్పేసి ఇవ్వలేదు. పదివేలు లెక్క ఇచ్చారు. First floor, second, third floor G plus five ఉన్న వాళ్ళకు కూడా పది పదివేలు ఇచ్చింది. ఎందుకంటే ఎలక్షన్లో డబ్బులు అఫీషియల్గా పంచింది అనమాట. ఇది పది పదివేలు ఇచ్చినా మేము గెలిస్తే మళ్ళీ పదివేలు ఇస్తా అన్నాడు. ఎందుకు చెప్తున్నానంటే ఇదే కేసీఆర్, ఇదే పురపాలక శాఖ ఉన్న కేటీఆర్ ఏదైతే ఆ ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ కుత్బుల్లాపూర్లో కావచ్చు, అక్కడ వివేకానంద ఆయన దగ్గర ఫంక్షన్ హాల్ కూలగొట్టడం కానీ మొదలు పెడితే, ఆయన టీడీపీలో ఉన్నప్పుడు నాకు బాగా గుర్తు, ఆ ఫంక్షన్ హాల్ కూలగొట్టి అన్నదమ్ములు కూడా తీసుకొని చాలా చేశారు. సేమ్ అదే మల్లారెడ్డిని కూడా ఇబ్బంది పెట్టి టీడీపీ నుంచి టీఆర్ఎస్లో రావడానికి కారణం కూడా ఆయన మెడికల్ కాలేజీలు ఇట్లా ఎఫ్టీఎల్లో కావచ్చు, లేకుంటే చెరువులో శిఖభూములు ఉన్నాయని చెప్పేసి ఇట్లా మాటి మాటికి వేధించి అందరూ వేధిస్తూ ఉంటే ఎందుకులే అధికారంలో ఉంటుంది ఎందుకని చెప్పేసి ఆయన పార్టీ ఫిరాయింపు జరిగింది. దాని తర్వాత మనకి అందరూ తెలుసు, మల్లన్న సాగర్ కథ తెలుసు. మల్లన్న సాగర్ బాధితులు సంవత్సరాల తరబడి ఉద్యమాలు చేశారు. కొన్ని ఊళ్ళు జలస్థ ఏది ఏదైతే రిజర్వాయర్ పర్పస్లో కట్టడం వల్ల దానికోసం మన రఘు రఘునందనరావు కూడా చాలా ఫైట్ చేశారు. చాలామంది కోర్టుకు వెళ్ళారు, లాయర్స్ గెలిచారు, రచనారెడ్డి గారు చాలామంది ఫైట్ చేశారు. అవేవి కూడా వీళ్ళకి గుర్తున్నట్లు లేనట్టుంది. కేసీఆర్ కూడా ఎవరైనా కానివ్వండి, కేసీఆర్ కూడా ఆ వరదలు వచ్చినప్పుడు నిర్దాక్షిణ్యంగా ఉక్కు పాదంతో చూల్చండి, ఎవరైతే నల్లలు, మోరీలు, లేక్స్ కానీ మూసీని కానీ ఆక్యుపై చేసిన వాళ్ళని ఉక్కు పాదంతో అణచాలి, ఏ అధికారి కానీ అధికార పార్టీ కార్పొరేట్ ఎవరైనా కానీ చూసేది లేదన్నారు. అదే పురపాలక కేటీఆర్ మీరు బుల్డోజర్లు ఏమంటారు వాటిని, ప్రొక్లైనర్ తీసుకొచ్చి కొట్టి పడేయండి మేము చూసుకుంటా అన్నాడు. ఇవన్నీ చెప్తున్నా అంటే అది వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా సరైన కార్యక్రమే అది. ఎందుకంటే విశ్వనగరం హైదరాబాద్ అవుతుంది. మొన్ననే చూసాం విజయవాడలో లక్షలాది మంది అన్ని ఆస్తులుండి కూడా తిండికి లేక, నీళ్ళకి లేక, పిల్లకి పాల లేక ఇబ్బంది పడ్డారు. ఎప్పుడైతే న్యాచురల్ ఫ్లోని ఆపటం వల్ల చూసాము, అడవులు కొట్టడం వల్ల జంతువులు వీధిలోకి ఊళ్ళోకి వస్తున్నట్టు, కోతులు ఊళ్ళోకి వస్తున్నట్టు కేసీఆర్ చెప్తాడు నాయకుడు, మనం అడవులు పెంచడం వల్ల మళ్ళీ బ్యాక్ టు పోయినట్టు కోతులు మళ్ళీ అడవులోకి వెళ్ళిపోతాయని చెప్పేసి వనమహోత్సవాలు పెట్టి కూడా సార్ చేశాడు. అని ఆయన మంచి కార్యక్రమం చేశాడని మనం అందరం అనుకున్నాం. ఇది కూడా కరెక్ట్ చేస్తారు. మీరు అనేది పెద్ద పెద్ద వాళ్ళకి <clears throat> పెద్ద పెద్ద వాళ్ళకి న్యాయం అంటే కొద్దిగా లేట్ అవుతుంది కూల్చటము, ఆ నోటీసులు చేస్తుంటే మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒక పెద్దవాడిని అరెస్ట్ చేస్తే చేయటానికి నోటీస్ ఇస్తారు. కవితను అరెస్ట్ చేయడానికి పదిసార్లు నోటీస్ ఇచ్చారు. ఒక కామన్ మ్యాన్ ఉత్తర చిన్నవాడు ఐదు వేలు పదివేలు దొంగతనమో, ఫోన్ దొంగతనమో, చైన్ స్నాచింగ్ చేస్తే ఇల్లీగల్ డిటైన్ చేసి వాడిని ఒళ్ళు అంతా ఊత ఒట్టుడు కొట్టి అరెస్ట్ చూపించకుండా రెండు మూడు రోజులు లోపల పెట్టేసి ఎస్ఓటి వాళ్ళు కొడతా ఉంటూ చేస్తూ ఉంటారు. అంటే పేదవానికి ఎప్పటికైనా న్యాయం అనేది అందదు. ఎందుకంటే వాడు ఫైట్ చేయలేడు. గొప్పగా డబ్బులు ఉంటాయి, కోట్లాది రూపాయలు పెట్టి వాదించడానికి లాయర్లు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ త్రిపుల రామ రఘురామకృష్ణ చూసాం మనం. ఆయన బెయిల్ కోసము, జైలుకు పోకుండా ఉండడం కోసం జైలు శిక్ష మామూలుగా తను మెడికల్ రిపోర్ట్ గవర్నమెంట్ మ్యానిపులేట్ చేసింది చేసి కూడా మళ్ళీ మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళి అది అది నిజమని చెప్పింది, ఆయన చెప్పింది నిజమని ప్రూవ్ చేసుకోవడానికి ఆయన ఉన్న ఎఫర్ట్స్ అని పెట్టగలిగే స్థాయి ఉంది, పెట్టగలరు. అదే పేదవాడిని కొడితే వాడు అడిగేవాడు ఉన్నాడా? ఉత్తర దారిన పోతున్న ట్రాఫిక్ వాడు పిలిచి బండి హెల్మెట్ పెట్టుకు ఉత్తర సరదాగా కొట్టే రోజులు ఇవి. ఆటో డ్రైవర్ని, లారీ వాళ్ళని రోజు చలానా రూపంలో వేధిస్తున్నారు. అడిగేవాడు ఎవడున్నాడు? సో పేదవాడు వాని యొక్క హక్కుల కోసం న్యాయస్థానంలో ఉన్న లొసుగులు కానీ, లూప్స్ కానీ, టైంని కానీ ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. వాడు ఏమంటారు ఇప్పుడు మల్లారెడ్డి లేకుంటే పల్లా కానీ ఇంకా సమ్వేర్ ఎల్స్ విజయ్ something colleges ఉన్నాయి, ఇవి మన పాదిమే కాలేజ్. వాళ్ళు ఏం చెప్తారు, అకాడమిక్ ఇయర్ మధ్యలో ఉంది, మాకు కొంత సమయం కావాలని అడిగితే కోర్టు కూడా ఏం చేస్తుంది, మానవతా దృక్పథము, పిల్లల యొక్క ఏమన్నా అకాడమిక్ని ఆలోచించి కొంత గడువు వేయండి అని చెప్తారు. పెద్ద పెద్ద నిర్మాణాలు స్టే చేస్తారు, ఇంజక్షన్లు ఆడిస్తారండి. ఇది కామన్, అది టచ్ చేస్తే ఖచ్చితంగా జరిగేది అదే. ఇంకొకటి జన్వాడ ఫామ్ హౌస్ అనేది కేసీఆర్ కేటీఆర్ది ఇల్లీగల్ కట్టడం, కూల్చాలి కూల్చాలి ఎందుకు కూల్చాలి అంటున్నారు. డైరెక్టర్ రంగనాథ్ గారు చెప్పారు, జన్వాడ కట్టడం అనేది మన పరిధిలోకి రాదు, త్రిబుల్ వన్ జీరోకి వస్తుంది. ఏదైతే గండిపేట సంబంధించిన బ్యాక్ వాటర్ సంబంధించిన ఫుల్ ఎఫ్టీఎల్ సంబంధించిందో త్రిబుల్ వన్ జీవో సంబంధించి ఉంది. అది త్రిబుల్ వన్ అనేది హైదరాబాద్ పరిధిలో లేదు, దాన్ని దాన్ని కూడా లీగల్గా చూస్తున్నామని చెప్తున్నారు. సో సో ఇప్పుడు కూల్చిన భవనాలన్నీ కూడా హార్డ్లీ ఒక పదిహేను వందల నుంచి రెండు వేల భవనాలు కూల్చుంటారు. పదిహేను వేల నుంచి ఒక ఇరవై వేల మంది ఎఫెక్ట్ బాధితులు అవకాశం ఉంది. ఇరవై ఐదు వేల మంది బాధితులు అయి ఉండేవారు. ఈ ఇరవై ఐదు వేల మంది ఏదైతే తెలుసో తెలియకో లేకుంటే సింపుల్గా లక్ష రూపాయలు గజాన్ని నడిచే కాడ పదిహేను వేలకి పదిహేను ఇరవై వేలకు వస్తుందని, కోటి రూపాయలు అరవై డెబ్బై లక్షల ఫ్లాట్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉన్నది పది పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలకు వస్తుందంటే it self తెలుస్తుంది కదా, అక్కడ ఏదో అక్కడ ఏదో కొంత ఇబ్బంది ఉంది అంటే ఏదో కొంత నిర్మాణ అనుమతుల ప్రకారం లేకుంటే ల్యాండ్కి సంబంధించిన కానీ లేకుంటే రిజిస్ట్రేషన్ సంబంధించి కొంత డిఫికల్టీస్ ఉన్నప్పుడు కానీ కొంత టెక్నికల్గా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతాయి. మనం గమనించి మనం తెలిసి తీసుకుంటాం, ఏమవుతుందా రెగ్యులర్ చేస్తారు, రెగ్యులర్ ఈ గవర్నమెంట్ కాదు ఇంకో గవర్నమెంట్ రెగ్యులర్ చేస్తారు అనుకుంటున్నారు. అప్పుడు మనం ఏమనుకుంటాం, గవర్నమెంట్ పాలసీలో మనం మన ఓన్ చేసుకుంటాం అనుకుంటాము. తీసుకున్న వాళ్ళు ఫస్ట్ ల్యాండ్ గ్రాబర్ అయితే ఉండో వాడు సీన్లో ఉన్నాడు, వెంచర్ చేసినవాడు సీన్లో ఉన్నాడు, వెంచర్ తర్వాత దాని బిల్డర్ సీన్లో ఉన్నాడు, బిల్డర్ తర్వాత ఎండ్ ఆఫ్ the day ఉండే ఎవరు ఉంటే ప్రొడక్టివిటీలో అక్కడ ఆ సీన్లో ఎవరు ఉంటారు, మిడిల్ క్లాస్ వాడే ఉంటాడు. ఆ మిడిల్ క్లాసెస్ కొంత పెద్దవాడు అనుకోండి, వాడు జీ ప్లస్ టూనో త్రీ వేసుకొని ఒక పదివేలకు ఐదు వేలకు రెంట్కి ఇచ్చుకొని ఒక థర్టీ ఇయర్స్ లోన్ పెట్టుకొని ఉంటాడు. సో ఎక్కడున్నా కానీ జరిగేది అమానుషమైన అనకూడదు, ఖచ్చితంగా అమానుషం కాదు అది ఎట్టి పరిస్థితుల్లో. ఆ రేపొద్దున బాధితు నేను ఉండొచ్చు, కానీ ఒక మిడిల్ క్లాస్ వానికి జీవితం కళ కష్టపడుతూ కష్టపడి కట్టుకున్న సొమ్మే. కానీ ఎవరైతే అధికారులు ఉన్నారో ఇప్పుడు ఇది కూల్చడం మొదలుపెట్టడం వల్ల మీకు ఏమవుతుందంటే లాంగ్ రన్ కాదు, ఇమ్మీడియట్గా ఎవడైతే వాటర్ కనెక్షన్ ఇచ్చినాడు, పవర్ కనెక్షన్ ఇవ్వాలన్నా, రిజిస్ట్రేషన్ చేయాలన్నా, కొనాలనుకున్నా ఒక అవేర్నెస్ వస్తుంది, ఒక భయం ఉంటుంది, ఒక వాచ్ డాగ్ ఉన్నారు, ఇది నేను చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తు నాకు ఇబ్బంది అవుతుంది, రిజిస్ట్రేషన్ చేస్తే, నేను ఒక వెంచర్ చేస్తే నన్ను ఖచ్చితంగా ఇది డిమాలిష్ చేస్తారన్న భయం వస్తుంది. వాళ్ళు కూల్చి వెయ్యి కావచ్చు, రెండు వేలు కావచ్చు, నాకు బాధితులు ఒక ఐదారు వేలు ఉండొచ్చు కాక, కానీ ఈ ఇనిషియేటివ్ తీసుకోవటం వల్ల భవిష్యత్తులో ఇలాంటి చేసేవాడికి అంటే ఎన్ని రకాలు చూడండి, ల్యాండ్ గ్రాబ్ చేయాలన్నా, వెంచర్ చేయాలన్నా, అమ్మాలన్నా, అమ్మినవాడు ఇల్లు కట్టాలన్నా, కట్టినవాడు అమ్మా కట్టి మళ్ళీ అమ్మాలన్నా, ఆ ఇంటికి వాటర్ కనెక్షన్ ఇవ్వాలన్నా, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కావచ్చు, వాటర్ కనె పవర్ కనెక్షన్ ఇవ్వాలన్నా, రోడ్డు వేయాలన్నా, లేదంటే కొనేవాడు బ్యాంకరు, అన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకో పనిచేస్తారు. ఇక మీదట ఇప్పటికిప్పుడు అనేది ఎంతమంది చేస్తారు ప్రతి ప్రాజెక్ట్లో. ఫర్ ఎగ్జాంపుల్ పులిచింతల ప్రాజెక్ట్ కట్టారండి, తెలంగాణలో ఓన్లీ రిజర్వాయర్ మాత్రమే ఉంటుంది. దాని యొక్క ఫ్రూట్స్ మొత్తం ఎవరికి వస్తాయి, పులిచింతల ఫ్రూట్స్ అని పవర్ జనరేషన్ కొంత వస్తుంది, వాటర్ మొత్తం ఆంధ్రాకే ఉపయోగపడుతుంది. రిజర్వాయర్ కం కంప్లీట్ తెలంగాణలో ఉంటుంది. నష్టపోయిన ఊళ్ళు కొన్ని వందల, ఆల్మోస్ట్ అరవై డెబ్బై ఊళ్ళు జలసమాధి అయినాయి. వాళ్ళకి ఏం చేశారు? ముప్పై నలభై లక్షలు సొంతూరు, వేల తరబడి అనుబంధం ఉంది వాళ్ళకి. ఏం చేస్తారు? ఎవరు ఏ గవర్నమెంట్ ఏం చేస్తుంది? సాగర్ కానీ శ్రీశైలం సంబంధించిన బాధితులు కూడా ఇప్పటికి నష్టపరిహారం కోసం కోట్ల చుట్టూ తిరుగుతున్నారు కదా, అక్కడ కూడా వేలాది మంది ఉన్నారు. ఇక్కడేంటి ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్ట్ చేసినాయి. మూసి అనేది కోట్లాది మంది హైదరాబాద్ విశ్వనగరంలో డిఫరెంట్ డిఫరెంట్ అంటే తెలంగాణకి గుండెకాయ లాంటిది. దీనిలో ఎప్పుడైనా న్యాచురల్ కలామిటీస్ వస్తే ఒక్క గంట వర్షం పడితేనే అతలాకుతలం అయిపోతున్నాం, ఊపిరి రావట్లేదు, ఏం జరుగుతుందో ఆల్ ఆఫ్ సడన్ ముని ఢిల్లీలో చూసాం, పడుకుంటే సెల్లార్లకు నేను వచ్చి ఐఏఎస్ పిల్లలు కోచింగ్ పిల్లలు చనిపోయారు. అంటే ఏంటి హెల్ప్లెస్ స్టేజ్. ఒక రెండు గంటలు పడితే ఇంట్లో కూర్చుని కూర్చున్నాల్సిన పరిస్థితే టాపిక్ అస్తవ్యస్తం అవుతుంది, స్తంభించిపోతుంది. అధికార యంత్రాంగం కూడా చూస్తూ ఉండాల్సిన పరిస్థితి. ఏదున్నా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏం చేయగలుగుతారు? చెట్లు పెడితే కొంచెం రిలీఫ్ వస్తే కరెంట్ మన మన మళ్ళీ రిజర్వ్ చేయగలుగుతారు, రివైజ్ చేయగలుగుతారు. చెట్లు కొడితే పక్కనే ఇస్తారు, లేకుంటే వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ అన్నీ ఎప్పుడు తెరపు వస్తే, గ్యాప్ వస్తే, లేదు కంటిన్యూస్ ఒక పది ten centimetres twelve centimetres Hyderabad మొత్తం పడితే పరిస్థితి ఏంటి? ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఎన్ని చెరువులు ఎన్ని చెరువులు ఆక్రమణకు గురైనాయి? Twenty percent, sixty percent, eighty percent అసలు కంప్లీట్ చెరువులు ఆనవాళ్ళు లేకుండా సందర్భాలు ఉన్న సహారా దగ్గర చూసుకోండి, నాచారం చూసుకోండి, నాకు తెలిసి సఫిల్ కూడా కావచ్చు, హుస్సేన్ సాగర్కి వచ్చే వాటర్ బాడీస్ని ఎక్కడికెక్కడ కంటామినేట్ చేసి, ఎక్కడ పెడితే అక్కడ కంటా పొల్యూట్ చేసి రసాయనాలు వదిలిపెట్టి మన గ్రౌండ్ వాటర్ అయితే ఆ పాయిజన్ కన్నా చాలా దరిద్రంగా తయారైంది. అంటే ఎక్కడో ఒక్కడ చెక్ పెట్టకుంటే సరే, ఎవడో ఒకటి పిల్లి మీద గంట కట్టాలంటే ఎవడో ఒకటి తీసుకోవాలి. కేసీఆర్ చేస్తా అని చేయలేకపోయాడు, ఎందుకంటే ఓట్ బ్యాంకింగ్ కావచ్చు, ఎలక్షన్స్ కావచ్చు, బ్యాక్ టు బ్యాక్ జరుగుతాయి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి కూడా ఫస్ట్ టర్మ్లో ఫినిష్ చేసిన ఇల్లు కూడా సెకండ్ టర్మ్ ఇవ్వలేదు. ఇప్పటికి ఇప్పుడు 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 వచ్చిన గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఇస్తుంది అంటే ఏంటండి? రాజకీయం కాదా ఇది? పేద నిరుపేదలకు ఆ ఇల్లు ఇస్తే పదేళ్ళ నుంచి ఆరేళ్ళు ఏడేళ్ళ క్రితం కంప్లీట్ చేసిన పిల్లు లక్ష ఇల్లు హైదరాబాద్లో. కేటీఆర్ చెప్తాడు, ఎందుకు ఇల్లు బాబు ఎందుకు లేదు? రాజకీయమే కదా. ఇస్తే ఒకటికి ఈకుంటే వంద మంది ఆస్పిరెంట్స్ ఉన్నారు, ఒక్కడికి ఇచ్చిన తొంభై తొమ్మిది నీకు నెగిటివ్ అవుతుందని చెప్పేసి రాజకీయ నీ స్వార్థం కోసం ఇల్లు ఇవ్వలేదు. అప్పుడు గుర్తురాలి ఈ రాజకీయాలు. చేసేవాడిని చేయనియండి. మీరు బాధితుల తరపున మాట్లాడేటప్పుడు కూడా మీరు ఎంతోమంది బాధితులు మిగిలిచ్చారు. మీరు చేసిన ప్రాజెక్టులలో కూడా చాలామంది బాధితులు ఉంటారు. ఒక ఒక ప్రోగ్రామ్ చేసినప్పుడు ఖచ్చితంగా దాంట్లో ప్రోస్ కాన్స్ ఉంటాయి. సో దాన్ని మనం ఓవర్కమ్ చేయడానికి ఆ బ్యాంకర్స్తో మాట్లాడటమా, వాళ్ళకు లోన్స్ ఉంటే లోన్ మాఫీ చేయడం ప్రభుత్వ తరపు నుంచి ఆదుకోవటమా, లేదంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాకుండా దానికి సరిపడిన కంపెన్సేషన్, అది ఇల్లు వర్త్ ఎంత, లేదంటే అసలు వెంచర్ చేసినవాడు ఎవడు, దానికి పర్మిషన్ ఇచ్చినవాడు, ఆ పర్మిషన్ ఇచ్చిన అధికారులు ఇద్దరు ముగ్గురు సస్పెండ్ చేసి జీవితంలో ఇంకో అధికారులు తప్పు చేయడు. అవి అవి కదా మీరు ముందు పెట్టాల్సింది. పోయి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వాడు ఏడ్చిండు ముఖ్యమంత్రి తిట్టిందంటే రేవంత్ రెడ్డి గారిని తిట్టడం వల్ల వల్ల ఆయన పోయేదేం లేదు, ఆ బాధితులకు వచ్చేదేం లేదు, నీ సునకానందం తప్ప. కొన్ని వందల యూట్యూబ్ ఆల్మోస్ట్ ఒక పదిహేను నుంచి ఇరవై YouTube channel literally paid channels పెట్టి నడిపిస్తున్నారు. ఒక మీటింగ్ పెట్టారు, ఎవరైతే సబ్స్క్రైబ్స్ ఉన్నారో వాళ్ళందరినీ హైర్ చేసుకున్నారు. ఇది నిజంగా జరిగిన మాట వాస్తవం. గత పదిహేను ఇరవై రోజుల క్రితం జరిగింది. ఎప్పుడైతే హైడ్రా జరుగుతుందో ఇవన్నీ ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై యూట్యూబ్ ఛానల్ పర్ మంత్ ఐదు నుంచి ఏడు లక్షలు ఒక్కొక్క దాని యొక్క సర్క్యులేషన్ బట్టి, దాని పాపులారిటీని బట్టి పదిహేను లక్షలు కూడా ఇస్తున్నారు. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చేది చూసుకోండి, దీని మీద వెరిఫై చేసుకోండి. ఇది అక్షర సత్యం. ఇది నేను అనేది ప్రభుత్వం చేసే ప్రతిదీ కరెక్ట్ అని చెప్పను. సరే, కొంత టైం ఇవ్వాలంటున్నారు అదే, కానీ ఎక్కడో ఒక్కడ బ్రేక్ చేస్తున్నట్టు అమ్మ ప్రభుత్వం చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటుంది, కఠినమైన నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇది ఒక అలారం అవుతుంది. ఇక మీదట పర్మిషన్ ఇవ్వాలన్నా, ఎంక్రోచ్ చేయాలన్నా, కొనేవాడు కానీ అమ్మేవాడు కానీ అనుమతులు ఇచ్చేవాడికి కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. ఒకడు కొట్టిన ఒక వెయ్యి నిర్మాణాలు కావచ్చు, రెండు వేల నిర్మాణాలు కావచ్చు, కానీ ఇది కోట్లాది మంది యొక్క జీవితాలకు సంబంధించింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నారు చేద్దామని, చేయలేకపోవడం అనేది ఓటు రాజకీయాలు, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం దీన్ని ఇది ఖచ్చితంగా అమలు చేయడానికి ప్రతిపక్షంగా సలహాలు ఇవ్వాలి, లేకుంటే సూచనలు ఇవ్వాలి. కానీ చేయటం తప్పంటాం కాదు, చేసే విధానంలో మార్పులు సూచించాలి. బాధితులకు ఏమన్నా ఏ విధంగా సాయం చేయగలుగుతాం, ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షాలు కానీ ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక అఖిలపక్ష మీటింగ్ ఏర్పాటు చేసుకోండి, కొంచెం సలహాలు ఇవ్వండి. నిజంగా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్న పేదవాడు, నిజంగా మిడిల్ క్లాస్ వాడికి ఇబ్బంది పడే దగ్గర కొంత టైం తీసుకొని రిహాబిలిటేట్ చేసే అవకాశం ఉంటే దాన్ని పరిశీలించాలి. ఇప్పుడైతే వర్షాకాలం అయిపోయింది, సో కొంత టైం తీసుకుని వాళ్ళ పిల్లలు చదువు ఉండొచ్చు, పేషెంట్స్ ఉండొచ్చు, అనుబంధాలు ఉంటాయి, పక్కన చిన్న చిన్న సెటిల్మెంట్లు కానీ చేసుకొని ఆ పరి సమస్య పరిష్కారమే తప్పనటము, ఆ సమస్య మీద యాక్ట్ చేయటం, గవర్నమెంట్ యాక్ట్ చేయటమే, ఆ అక్రమాల మీద యాక్ట్ చేయటమే అది తప్పన్నట్టుగా ఇట్లా ఒక ఒక ప్యానిక్ సిచ్యువేషన్ తీసుకురావడం వల్ల ఒక పదివేల మంది ఇరవై ఐదు వేలు కంప్లీట్ చేసి ఇరవై ఐదు వేలకు హౌసెస్ ఉన్నాయని చెప్తున్నారు. ఆ ఇరవై ఐదు వేల హౌసెస్ కాదు, ఇంకా డిస్టిక్లో ఇలాంటివి జరుగుతున్నాయి. ఇప్పుడు మాది నాది నలభై సంవత్సరాలు ఎన్నో లేదు, మా ఊర్లో రెండు చెరువులు తెగిపోయినాయి. ఎందుకు జరిగిపోయినాయంటే వాటర్ ఆల్ ఆఫ్ సడన్ వచ్చింది. లక్కీగా ఆ చెరువుల కింద ఊళ్ళు లేవు, పొలాలు నష్టపోయారు, రైతులు నష్టపోయారు. కానీ అదే పొరపాటున ఊళ్ళో ఊళ్ళుంటే ఏమయ్యేది? అన్ని చెరువులు నెక్ ఆఫ్ the moment వరకు ఉన్నాయి. అట్లా తెగిపోవడానికి తెగినాయి చూసారు, చాలామంది కొట్టుకపోయారు. మన ఖమ్మంలో పొంగులేటి గారు ప్రయత్నం చేశారు, హెలికాప్టర్ ఫ్యామిలీ ఫ్యామిలీ చనిపోయారు, కార్లు కొట్టుకుపోయాయి. అది చిన్న చిన్న ఊళ్ళు ఎప్పుడు చూడని అవంతరు ఇవి. అలాంటి ఇలాంటి విశ్వనగరానికి జరిగితే ఎవరు ఊహించగలుగుతామో జరిగే అనర్థాన్ని? మీ ఇరవై వేల మంది ముప్పై వేల మంది వాళ్ళకి కావాల్సిన ఆర్థికంగా ఏం నష్టపోతుందో దాన్ని మనం అందరం సామూహికంగా చర్చించి ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వాలి. కానీ చెయ్యటమే తప్పన్నట్టు అది ఒక ఏదో ప్రభు ప్రభుత్వం పేదల పట్ల ఏదో బాణాలు పట్టుకొని, ఎక్కులు పట్టుకొని, బుల్డోజర్లు పట్టుకొని వాళ్ళ యొక్క మాన ప్రాణాలని లేకుంటే ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి కంకణం కట్టినట్టుగా ఎలివేట్ చేయటం అనేది ఆ ఇష్యూని ఇంకా ఎలాబరేట్గా ప్యానిక్ని, అంటే ప్రభుత్వం ఏదో చేస్తుంది, ప్రభుత్వం ఎవరి కోసం చేస్తుంది అనే విషయాన్ని చెప్పడానికి పోగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ చేయలేదు, కేసీఆర్ ఉన్నప్పుడు బాగుంటే కేసీఆర్ ఉన్నప్పుడు అంటే కేసీఆర్ చేస్తా అన్నదే కదండి. కేసీఆర్ జిహెచ్ఎంసీ వరదలు చేస్తా అన్నాడు, మల్లన్న సాగర్ పరిస్థితి ఏంటి, చేసింది ఏంటి? ఆయన చేసిన దాంట్లో ఎక్కడైనా అవుటర్ రింగ్ రోడ్స్, ఇప్పుడు త్రిబుల్ ఆర్ వస్తుంది అనుకోండి, దానికి వస్తే దానికి సంబంధించి రైతులు పొలాలు పోతాయి, ఇల్లు పోతాయి, ఊళ్ళు పోతాయి. పోయినప్పుడు చేస్తారు వాళ్ళకి దానికి సరైన నష్టపరిహారం ఇవ్వటమా, లేకుంటే దాని ఒక గుణాత్మకంగా లేకుంటే సలహాలు సూచనలు అనేవి అర్థవంతంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వానికి తెలిసే విధంగా చేయాలి. కానీ చేసే కార్యక్రమం తప్పు, దాన్ని మనం వర్కౌట్ చేద్దాము, బ్లేమ్ చేద్దాము, ప్రభుత్వాన్ని బ్లేమ్ చేద్దాం అని చెప్పేసి ఆర్థికంగా సపోర్ట్ చేస్తూ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు సోషల్ మీడియా ద్వారా చేసే కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు కేసీఆర్ గారు. మరి ఇంత జరుగుతుంటే ఢిల్లీకి నిప్పు పెడతా అన్న కేసీఆర్ ఎడబడుకున్నాడు, ఏం చేస్తున్నాడు? ఢిల్లీకి నిప్పు పెడతా ఆయన అంటిస్తారు, పెట్రోల్ అగ్గి అగ్గి పెట్టిస్తా అన్న ఆయన మన గలీలలో జరుగుతున్న పోయి ఆ పేదల పట్ల నిల్చొని ప్రభుత్వం దగ్గరకు ఒక డెలిగేషన్ పోయి మాట్లాడటానికి ఏమైందండి? పోయి మా ఉస్మానియా అంటే చావు దగ్గరికి శవాల దగ్గర పోతున్న రాజకీయ పబ్బం గడుపుతూనే అవుతుందా? కాదు కదా. ప్రతిపక్షం అంటే అందుకు కాదు కదా ఉన్నది. మీరు ప్రజల పట్ల ఉండండి, ప్రజల సమస్యని ప్రభుత్వం దృష్టి తీసుకోవాలి. కానీ ప్రజల దగ్గర పోయి ఇంకా జరుగుతుందానికి ఆజ్యం పోస్తూ ఉండడం వల్ల జరిగేది కాదు. కేటీఆర్ గారు మీరు కూడా చదువుకున్న వాళ్ళు, మీరు కూడా అంటే హైదరాబాద్ని ఒక విశ్వనగరం చేద్దాం, మీకు ఆ కృషిలో మీది మీ వంతు కృషి ఉంది అందులో. ఇప్పుడు హైదరాబాద్ డెవలప్మెంట్లో మీ కృషి అంటే మీన్స్ ఎడ్యుకేటెడ్ మినిస్టర్గా, IT మినిస్టర్గా అన్ని విధాలుగా మీ కృషి ఉంది. సో ఆ నగరాన్ని సెక్యూర్ చేయాలి, నగరాన్ని ఉన్న మానవ మన ప్రజల యొక్క మానవ ప్రాణాలని ప్రొటెక్ట్ చేసేయాల్సిన బాధ్యత మీలాంటి నెక్స్ట్ తరానికి ఎవరైతే ప్రభుత్వం లీడ్ చేస్తారో వాళ్ళకు ఉంది. దానికి మీ నెక్స్ట్ మీరే రావచ్చు. మీరు వచ్చినాక ఇలానే ఉంటారా? ఉండరు కదా. నిజంగా రేపు పొద్దున ఇలాంటి కార్యక్రమం వచ్చి ప్రమాదం సహజంగా ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు మన హైదరాబాదు నగరం నష్టపోతుంది, ప్రాణాలకు హాని ఉంటుంది అన్నప్పుడు ఒకసారిగా రెండోసారి కానీ ఇప్పటిదాకా చేయటమే లేట్ చేయటమే. ఈ పదేళ్ళు కాదు, గత నలభై యాభై సంవత్సరాలు కూడా అక్రమాలని సహిస్తూ ఊరుకోవటము, రెగ్యులైజ్ చేయటము, ఓటు బ్యాంక్ కోసం సహించటమే తప్పు. ఎవరో ఒకరు సరే ఇప్పుడు చేయటం వల్ల రేవంత్ రెడ్డికి మైలేజ్ వస్తుందని కాదు కదా, బ్లేమ్ అవుతుంది కదా, అయినా కానీ ముందుకెళ్తుంది కదా. ఓటు బ్యాంక్ రాజకీయం అవును మనకి ఇది బూమరాంగ్ అయింది అని చెప్పి ఆపేసి సింపుల్గా ఆయన కూడా అందరూ రాజకీయాలు చేయొచ్చు, చేయట్లే కదా. వ్యక్తిగతంగా ఆయన విభజించిపోయినా కానీ ఒక మంచి కార్యక్రమం కోసం ముందుకు పోతుండు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా, నష్టపోతున్న పేదలకి లబ్ధి చేకూర్చే విధంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తారని ఆశిస్తూ, ఇది నా అభిప్రాయం మాత్రమే, పర్సనల్గా ఎవరిని హర్ట్ చేసిన కాదు. నష్టపోయిన బాధితులకు న్యాయం జరగాలి. ఇలాంటివి ఏమైనా ఉన్నాయి కానీ అట్లా అని చెప్పేసి ప్రజల యొక్క మాన ప్రాణాలు రా- రాష్ట్రం యొక్క ఆ, భద్రత అనేది రేపొద్దున సహజ విపత్తు చెప్పిరావు. కాబట్టి ఆల్ ఆఫ్ సడన్ వస్తే ఇంత పెద్ద మరణాలు, కోట్లాది ఆ, కోట్లాది సంప కోట్లాది సంపద, లక్షల మంది మానవ ప్రాణాలు అది ఆ, మ్, ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ప్రమాదం రావాలంటే ఖచ్చితంగా మన వంతు ప్రయత్నం చేయాలి. చేసే వాళ్ళకి చేయూతనివ్వాలి, సహాయ సహకారాలు అందించాలి. నష్టపోయి ఎవరు నష్టపోయినా కానీ పేదలే నష్టపోతున్నారు. కాబట్టి అధికారులు ఎవరైతే తప్పు చేస్తున్నారో, ఎంక్రోచ్ చేస్తున్నారో, ఎవరైతే వెంచర్ చేస్తున్నారో, ముందుండి ఆ పేదలను ముందు పెట్టి వెనకాల షెడ్లు వేసి, కమర్షియల్ బిల్డింగ్ పెట్టి, గోడౌన్లు పెట్టుకొని, కార్ఖానాలు పెట్టుకొని ఎన్ని దందాలు చేస్తారు. మూసి చూస్తే, ముసలాంబా నుంచి చొక్కా చూస్తే ఎన్ని ఉంటాయండి. ఎవరి కళ్ళకి కనిపించలేదు అధికారులకి. ఈ మాయలోంచి బయటికి రండి, కన్స్ట్రక్టివ్గా వర్క్ చేయండి. అధికారులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, అధికారులు రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారులు కూడా ఇమ్మీడియట్గా ఎవరైతే ఎక్కువ వాల్యూమ్ చేసారో ఒక అట్లీస్ట్ మోడల్గా శిక్షించండి కొంతమందిని. ఇక మీద తప్పు చేయాలని భయపడతారు. సరే, దీనివల్ల అలాంటి చర్య తీసుకు ఉద్యోగ సంఘాలు ముందుకు వస్తే మళ్ళీ వాళ్ళు నెగిటివ్ అవుతారో నాకు తెలుసు. కానీ చేయటం అనేది ఇప్పుడు ఎట్లయినా దిగారు కదా, చేయండి. అది ప్రజలు కూడా ప్ర- సామాన్య ప్రజలు కోరుకున్న అలాంటి వాళ్ళు కోరుకున్నారు. అది తప్పు చేసిన వాడిని ఎందుకు కుదరాలి? ప్రజలు బాధితులు ప్ర- ప్రజలు ఎందుకు కావాలి? వాడు వెంచర్ చేసినోడు, వెంచర్ అమ్మినోడు, తర్వాత పర్మిషన్ ఇచ్చినోడు, వీళ్ళ ముగ్గురిని బా బాధ్యులుగా చేసి కేసులు కట్టండి, మనీ రికవర్ చేయండి, ఆ పేదలకు సాయం చేయండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. Thanks for watching.